ఈరోజు ఒక అంశం మీద మనము ఆలోచించవలసిన అవసరత ఉంది. ఈ మధ్య కాలంలో ఒక సహోదరుడు, అతని పేరు పాస్టర్ జాన్ పాల్. అతనికి మనం పెట్టిన పేరేంటంటే కాంట్రవర్సీ స్టార్. సో ఈ కాంట్రవర్సీ స్టార్ గారు ఏం చేశారంటే, క్రీస్తు సంఘంలో వాయిద్యాలు వాయించరు, వాయిద్యాలు వాయించిన వాళ్ళ సంఘానికి మీరు ఎందుకు వెళ్తారు అనే విధానంలో మాట్లాడుతున్నాడు. అసలు వాయిద్యాల గురించి ఇతనికి అవగాహన ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేను స్ట్రైట్గా అతనికి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా మెయిన్ పాయింట్స్ చెప్తానండి. వాయిద్యములు అనేవి ఆది కాండములోనే ప్రారంభించబడ్డాయి. వాయిద్యాలకు మూల పురుషుడు ఎవరంటే యూబాల్ అనబడినటువంటి వాడు. తర్వాత సేవా కార్యక్రమంలో భాగంగా అనేక సందర్భాలలో వాయిద్యాలు వాయించినట్లుగా మనం చూస్తాం. ఇక ఇశ్రాయేలీల ఐగుప్తు విడుదల తర్వాత అరణ్య ప్రయాణంలో, అటు తర్వాత వారు యెరికోను జయించే విషయంలో, ఇలా అనేక సందర్భాలలో వారు బూరలు ఊదినట్లుగా మనం చూస్తాం. దావీదు కాలానికి వచ్చేసరికి సౌలుకు దురాత్మ పట్టినప్పుడల్లా దావీదు వచ్చి వాయించేటువంటి వాడు. ఇలా కొన్ని సందర్భాలు మనం చూస్తే వాయిద్యం అనేది ఒకటి గెలుపుకు సూచనగా ఉంది, జయోత్సాహము చేయడానికి ఉపయోగకరంగా ఉంది. రెండవది, మానసికంగా ఎవరైనా ఇబ్బందితో బాధపడుతున్నప్పుడు వారికి నెమ్మది కలిగించడానికి, వారి మానసిక స్థితి నుండి వారిని విడిపించడానికి వాయిద్యాలు అనేవి కొంతవరకు ప్రయోజనకరంగా ఉన్నాయి. ఇక దేవుని మందిర కార్యక్రమాల్లోకి వస్తే ఇక్కడ వాయించేటువంటి విధానం వేరుంది. మీరు ఆలోచించగలిగితే దినవృత్తాంతముల గ్రంథము, దినవృత్తాంతముల మొదటి గ్రంథము 6వ అధ్యాయము, దినవృత్తాంతముల మొదటి గ్రంథము 6వ అధ్యాయము. జాన్ పాల్ గారు జాగ్రత్తగా వినాలా. మీరేదో వాయిద్యాల గురించి మాట్లాడారు కదా, మీకోసమే చెప్తున్నా, కొంచెం జాగ్రత్తగా వినండి. 6వ అధ్యాయం 31వ వచనంలో, నిబంధన మందసమునకు స్థలము ఏర్పాటైన తర్వాత యెహోవా మందిరమందు సంగీత సేవ కొరకు దావీదు నియమించిన వారు వీరే. యెహోవా మందిరములో సంగీత సేవ కొరకు నియమించబడిన వారు. ఈ సంగీత సేవ చేసేవారు ఎవరు అని మీరు ఆలోచిస్తే, ఇది ఎవరు పడితే వారు చేసే పని కాదు బ్రదర్. నా దగ్గర ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది, ఒక వాయిద్యం ఉంది, నేను వెళ్ళి వాయిస్తా అంటే కుదరదు. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను మంచి కాస్ట్లీ ఇన్స్ట్రుమెంట్ కొనుక్కొని వాయిస్తా అంటే కుదరదు. దేవుని మందిరము ముందట వాయిద్యము వాయించాలన్నా, సంగీతము వాయించాలన్నా నీకు అర్హత ఉండాలి. ఆ అర్హత గురించి మాట్లాడుతున్నాడు. ఈ అధ్యాయం అంతా మీరు చదివితే మీకు అర్థమవుతుంది. అలాగే రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనం చదువుతున్నాను చూడండి ఒకసారి. రాజైన సొలొమోను 22,000 పశువులను 1,20,000 గొర్రెలను బలులుగా అర్పించెను. యాజకులు తమ తమ సేవా ధర్మములలో నిలిచి ఉండగను లేవీయులు యెహోవా కృప నిరంతరము నిలుచుచున్నదని వారి చేత ఆయనను స్తుతించుటకై రాజైన దావీదు కల్పించిన యెహోవా గీతములను పాడుచు వాద్యములను వాయించుచు నిలిచి ఉండగను యాజకులు వారికి ఎదురుగా నిలిచి బూరలు ఊదుచుండగను ఇశ్రాయేలందరూ నిలిచి ఉండగను రాజును జనులందరూ కూడా దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిరి. దేవుని మందిర ప్రతిష్ఠ కార్యక్రమంలో సొలొమోను కట్టించినటువంటి ఆ దేవాలయ ప్రతిష్ఠ కార్యక్రమంలో లేవీయులు యాజకులు కలిసి వాయించినటువంటి వాయిద్యాల గురించి మనం చూసాం. ఎవరు 12 గోత్రాలలో అందరూ చేసే పని కాదు ఇది, ముందు గ్రహించుకో. ఇంకొంచెం ముందుకు వెళితే ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చూద్దాం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట ఉంది బ్రదర్. బుద్ధిహీనుల పాటలు వినుట కంటే, బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలు. బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలు. ఇప్పుడు నీకు నేను చెప్పే విషయం ఏంటంటే, పాత నిబంధనలో దావీదు వాయించలేదా? పాత నిబంధనలో సొలొమోను వాయించలేదా? పాత నిబంధనలో యెహోషువ వాయించలేదా అని అతిగా ప్రసంగము చేస్తున్నటువంటి వారికి నేను ఇస్తున్నటువంటి సమాధానం. పాత నిబంధనలో దావీదు వాయించాడు, సొలొమోను వాయింపజేశాడు, ఇలా అనేక మంది లేవీయులు యాజకులు వాయించారు. కానీ దానివల్ల దేవుడు విసికిపోయాడు, అలసిపోయాడు. ఆయనకు స్వరమండలముల ధ్వని వినడం ఇష్టం లేదు, ఆయన దృష్టికి అసహ్యమైపోయాయి. ఆమోసుతో చెప్పిస్తున్నాడు దేవుడు. చూడండి ఒకసారి ఆమోసు గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనం చూద్దాం. అక్కడ ఆమోసుతో దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు, స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించు వాద్యములను కల్పించుకొందురు. స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు.
దావీదు మంచి పాటలు పాడాడు, దావీదు దేవుని మహిమపరచడానికి పాడాడు, దావీదు దేవుని సన్నిధిలో పాటలు పాడాడు. కానీ దావీదులాగా మేము కూడా పాటలు పాడతాం, దావీదులాగా మేము కూడా వాయిస్తాం అనే వాళ్ళు ఏ పాటలు పాడుతున్నారట? పిచ్చి పాటలు పాడుతున్నారు. దావీదు పిచ్చి పాటలు పాడలేదండి. స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలె ఏమన్నాడండి? వాయించు వాద్యములను కల్పించుకుందురు. ఒక ఆయన అంటాడు, పాట కూడా ఉందనుకోండి, మీకు కూడా తెలుసు, దావీదు వలెనే నాట్యమాడి తండ్రిని స్తుతించెదను. దావీదు ఎప్పుడు నాట్యం ఆడాడు? మందసాన్ని తీసుకొచ్చేటప్పుడు నాట్యం ఆడాడు. మరి నువ్వెక్కడ ఆడతావు నాయనా నాట్యం? సంఘములో నాట్యం ఆడతావా? బహిరంగ సభలో నాట్యం ఆడతావా? ఎక్కడ నీ నాట్యం? అంటే నీ అవగాహన రాహిత్యం వల్ల క్రైస్తవ్యాన్ని నువ్వు భ్రష్టు పట్టించే పని చేస్తున్నావు. క్రీస్తు సంఘము అంటే ఏంటో ముందు తెలుసుకో. క్రీస్తు సంఘములో జరిగే ఆరాధన క్రమము ఎంత వాక్యానుసారంగా ఉంటుందో తెలుసుకో. ఇప్పుడు నీకు ఇంకొక విషయం చెప్తా. క్రొత్త నిబంధనలో వాయిద్యాలు వాయించమని ఉంది కదండి, అవునా? ఎక్కడ ఉందండి? కొత్త నిబంధనలో వాయిద్యాలు వాయించమని ఉంది కదండి. ఓకే, ఎక్కడుంది? ఎఫెసీ పత్రిక 5:19లో ఉంది కదండి, సంగీతములతోనూ అని ఉంది కదా. కొలసి 3:16లో కూడా ఉంది కదా, సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ కీర్తనలతోనూ అని ఉంది కదా. మరి సంగీతములని బైబిల్లో ఉన్నప్పుడు మీరు ఎందుకు సంగీతాలు వాయించకూడదు, వాయించరు అని చెప్పి ఏదో జ్ఞానవంతులాగా అందరూ ప్రశ్నించేవారే, అందరూ విమర్శించేవారే. ఇంకొంచెం తెలివి గల్లోళ్ళు, అధిక తెలివి వీళ్ళది. లూకా సువార్త 15వ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు తిరిగి తండ్రి దగ్గరికి వస్తే తండ్రి ఏం చేశాడు ఇక్కడ? మంచిగా చూడండి ఒకసారి లూకా సువార్త 15వ అధ్యాయము. లూకా సువార్త 15వ అధ్యాయాన్ని చూసి చాలా మంది ఏమనుకుంటున్నారంటే, ఓహో ఇక్కడ తండ్రి ఇవన్నీ చేపించాడు కదా, మనం చేసే తప్పేంటి అని మాట్లాడుతున్నారండి. వారికి కొంచెం క్లారిటీ ఇద్దామని ఈ సందర్భంలో ఇది కూడా జ్ఞాపకం చేస్తున్నాను. దయచేసి కొంచెం ఆలోచించండి. ఇక్కడ లూకా సువార్త 15వ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు ఇంటికి వచ్చినప్పుడు తండ్రి ఏం చేశాడట? 25వ వచనం, అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను, వాడు పొలము నుండి వచ్చుచు ఇంటి దగ్గరికి రాగా ఏం వినబడుతున్నాయి అక్కడ? వాద్యములను నాట్యమును జరుగుట విని. ఇది పట్టుకొని పాపం చాలా మంది ఏమనుకుంటున్నారంటే, కొత్త నిబంధనలో కూడా ఉంది కదండి, లూకా సువార్త 15వ అధ్యాయంలో ఉంది కదండి, అక్కడ తండ్రి తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తే వాయిద్యాలు వాయించాడు కదండి, మరి దేవుడు కూడా పాపి తప్పిపోయి తిరిగి వస్తే వాయిద్యాలు వాయించమని చెప్పాడు కదండి, సంఘంలో వాయిద్యాలు అంతా మీ ఇష్టమే.
దేవుడు చెప్పాల్సిన అవసరం లేదు మీకు, దేవుడు ఆజ్ఞాపించాల్సిన అవసరం లేదు. ఎవరికి వాళ్ళు మీరే డిసైడ్ అయిపోండి వాయిద్యాలు వాయించడానికి. మొదటి శతాబ్దములో జరిగిన క్రైస్తవ్యం గురించి మీకు చెప్తాను. క్రీస్తు శకము 33వ సంవత్సరంలో యెరూషలేములో పెంతెకోస్తు అనే పండగ దినాన సంఘము ప్రారంభించబడినప్పుడు 3000 మంది బాప్తిస్మం పొందారు, 3000 మంది చేర్చబడ్డారు. 2వ అధ్యాయం 47వ వచనంకి వచ్చేసరికి ప్రతిదినము సంఘముతో చేర్చబడుతున్నారు. 4వ అధ్యాయంకి వచ్చేసరికి 5000 మంది చేర్చబడ్డారు. ఇలా సంఘము దినదినము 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 వేల సంఖ్యలో అభివృద్ధి చెందుతూ ఉంటే, వీరేమో 42వ వచన ప్రకారంగా, 2:42 ప్రకారంగా అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉన్నారు. చదువు వస్తే చదవండి, చదువు రాకపోతే వినండి, విన్నది అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. పేతురు అద్భుతమైన ఆరాధన చేసెను, యాకోబు గిటారు వాయించెను, యోహాను బూర ఊదెను. లేదు బ్రదర్, వాళ్ళకు డబ్బులు లేక కాదు, తమ చరస్థిర ఆస్తులను అమ్మి తీసుకొచ్చి అపోస్తలుల పాదాల దగ్గర పెట్టారు. పేతురు దగ్గరే క్యాష్ ఉంది. ఒకవేళ కొనాలనుకుంటే ఇన్స్ట్రుమెంట్స్ కొనుక్కునే డబ్బులు లేక వారు వాయించలేదు అనుకుంటున్నారా? జాన్పాల్ గారు, మిగతా సహోదరులు, ఆరాధనలో వాయిద్యముల అవసరత ఉండి ఉంటే యేసు ప్రభు వెంట 12 మంది శిష్యులు ఉన్నారు. ఈ 12 మంది శిష్యులు కూడా వాయిద్యాలు వాయించడానికి ఎలిజిబుల్ గా ఉన్నారు. మీరే పెద్ద వాయిద్యకారులు, మీ సంఘాలలో ఉన్నటువంటి వాళ్ళే పెద్ద మ్యూజిషియన్స్, పెద్ద పెద్ద ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్స్ వాడతారు. దేవుణ్ణి ఆరాధించడానికి ఇన్స్ట్రుమెంట్ అనేది అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. 12 మంది అపోస్తలులు 12 పరికరాలు వాడొచ్చు బ్రదర్. ఒకరోజు కాదు, ఈ రోజు మిస్ అయింది రేపు కొందాం, రేపు వాడదాంలే కాదు. 3.5 సంవత్సరములు వారు యేసు ప్రభు వెంట తిరిగారు. ఏ రోజు ఏ ఒక్క సందర్భంలో వారి వెంట వాయిద్య పరికరాలను మోయలేదు. పాయింట్ నెంబర్ 1, యేసు ప్రభు సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. 40 రోజులు వారికి కనపడ్డాడు. ఆ 40 రోజులలో కూడా ఎక్కడ కూడా వారు ప్రభువు తిరిగి వచ్చాడని ఆనందముతోనో లేదా చనిపోయాడనే విచారణతోనో వాయిద్యాలు ఎక్కడ వాయించలేదు. పాయింట్ నెంబర్ 2, ఆదిమ సంఘము పెంతెకోస్తు పండగ దినాన అందరూ ఒక చోట కూడినప్పుడు స్తోత్రం చెల్లింతుమని డప్పులు కొట్టుకుంటూ పాటలు పాడలేదు బ్రదర్, వాయిద్యాలు వాయించలేదు. అక్కడ వాళ్ళు ప్రభువును ప్రార్థన చేస్తూ ఉన్నారు.
వాళ్ళ పూర్ణ హృదయముతో ప్రార్థిస్తున్నారు, పూర్ణ మనసుతో ప్రార్థిస్తున్నారు, వారు స్తుతిస్తున్నారు, ప్రభువుని వేడుకుంటున్నారు. 12 మంది శిష్యుల దగ్గర వాయిద్యాలు కొనుక్కునే డబ్బులు లేక కాదు, లేదా వాయించడం చేతగాక కాదు, క్రొత్త నిబంధనలో వాటి అవసరత లేదు అనేది నీకు చెప్పకనే చెప్తున్నారు, గుర్తుపెట్టుకో. ఈరోజు సంఘాలలో వాయిద్యాలు వాయించే ప్రతి ఒక్కరికి ఇదొక చంపపెట్టు లాంటి మాట, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ దగ్గర వాయించడానికి అవకాశాలు లేక కాదు, వాయించాల్సిన ఆవశ్యకత లేదు. ఒకవేళ ఉంటే ప్రభువే చెప్పేవాడు. ఇంకా గట్టిగా మాట్లాడితే పరిశుద్ధాత్మ వారికి తోడుగా ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ద్వారానే వారు నడిపించబడ్డారు. వారు ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళారో, ఏ ఏ ప్రయాణాలు చేశారో, అక్కడ ఏ ఏ ప్రయాణములు కానివ్వండి, ఏ ప్రాంతంలో కానివ్వండి, వాళ్ళకి అక్కడ ఇన్స్ట్రుమెంట్స్ అందుబాటులో ఉంచాలా పరిశుద్ధాత్మ దేవుడు? కామన్ గా ఆలోచించండి. ఈరోజు మీరేదో పెద్ద ఆకాశం నుండి దిగి వచ్చినట్టుగా ఈనాడు అందరూ సంఘాలలో వాయిద్యాలు పెట్టేసుకు, వాయిద్యం లేకపోతే చీప్ సంఘం. వాయిద్యం వాయించకపోతే అది దేవునికి మహిమకరంగా లేదని నువ్వు ఎలా అనుకుంటున్నావు? ఒకవేళ వాయిద్యం అవసరత ఉంటే బ్రదర్ గుర్తుపెట్టుకోండి, అది దేవుడే ఖచ్చితంగా నీకు సెలవిచ్చేవాడు. నువ్వు ప్రకటన గ్రంథానికి వెళ్ళకు, అసలు నీకు పరలోకం పోయే అర్హత లేదు. పరలోకంలో దూతలు వాయించలేదు, అక్కడ దాకా ఎందుకు నాయనా? ఇక్కడ ప్రభువు ఉన్నాడు కదా 3.5 సంవత్సరాలు నీతో పాటు, వెను వెంట వారికి పరిశుద్ధాత్ముడు తోడుగా ఉన్నాడు కదా, వాళ్ళు ఎందుకు వాయించలేకపోయారు మరి? ఆలోచన చేయండి. ఇక్కడ పౌలు గారు రాస్తున్నారు, ఎఫెసీ పత్రికలో, కొలస్సీ పత్రికలో రెండు సందర్భాలు పౌలే రాస్తున్నాడు. సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ కీర్తనలతోనూ ఒకరినొకడు హెచ్చరించుకోండి. సంగీతం ఒకరికి హెచ్చరిక చేయదు. ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక వాయిద్యము, ఒక శబ్దము ఎదుటివానికి ఏం బోధిస్తుంది? అది సంగీతం ఏం బోధించదండి. శబ్దం నీకేం బోధించదు. శబ్దము ద్వారా నీకు ఒక అవగాహన వస్తుంది. అసలు మీకు ఒక విషయం చెప్తా. ఈనాడు చాలా మంది మ్యూజిక్ ప్లేయర్స్ ఉన్నారు కదా, ఈ మ్యూజిక్ ప్లేయర్స్ రాగమును అనుసరించి వాయిద్యాన్ని వాయించాలి. ఇది సిస్టమ్. రాగమును అనుసరించి వాయిద్యాన్ని వాయించాలి. లోక సంబంధంగా మ్యూజిక్ని బట్టి వాయిద్యం ఉంటుంది, రాగం ఉంటుంది, రాగాన్ని బట్టి మ్యూజిక్ ఉంటుంది. కానీ సంఘములో మ్యూజిక్ యొక్క ఇంపార్టెన్స్ క్రొత్త నిబంధనలో లేదు. మొదటి శతాబ్దములో మీకంటే గొప్ప దైవజనులు ఉన్నారన్న విషయం మర్చిపోతున్నారా ఈనాడు సేవకులందరూ? ఒకవేళ రాజ్ ప్రకాష్ పాల్ కావచ్చు, నిన్న మొన్న వచ్చిన యవనస్తుడండి, వాళ్ళ నాన్నగారు బాగా సంపాదించి పెట్టారు ఆయనకు.
సంపాదించారు కాబట్టి అందరినీ ఆకర్షించడానికి అతడు ఎన్నో జిమ్మిక్కులు వేస్తున్నాడు. అది నిత్య జీవానికి తీసుకువెళ్ళేటువంటి మార్గము కాదు కదా. సంగీతము పరలోకం తీసుకెళ్ళదండి. నేను మీకు ప్రకటించిన సువార్త గాక మరి ఒక సువార్త మేమైనను పరలోకం నుండి వచ్చిన దూత అయినను మీకు ప్రకటిస్తే అతడు శాపగ్రస్తుడు అవుతాడని పౌలు గారు చెప్పారు కదా. మరి ఈ కొత్త బోధలన్నీ, వింత బోధలన్నీ ఎందుకు సంఘంలో ప్రవేశపెట్టారు? నన్ను ఒక యవనస్తుడు అడిగాడు మొన్న, క్రీస్తు సంఘం అంటే వాయిద్యాలతో కూడిందా, వాయిద్యాలు లేందా? వాయిద్యాలు ఉంటే క్రీస్తు సంఘం ఎలా అవుతుంది? అది ఒకటే ప్రశ్న. వాయిద్యాలు వాయించేది క్రీస్తు సంఘం ఎలా అవుతుంది? మళ్ళీ క్రీస్తు సంఘాన్ని బోర్డు ఎందుకు పెట్టుకుంటున్నావు నువ్వు? క్రీస్తు సంఘం ఎందుకు చెప్పుకుంటున్నావు? యేసు ప్రభు దేవుడే కాదనేవాడు క్రీస్తు సంఘం ఎలా అవుతాడు? సో ఇవన్నీ మీరు ఆలోచించాలా. ఒకటే గుర్తుపెట్టుకోండి జాన్ పాల్ గారు, ఇప్పుడే కాదు, మొదటి శతాబ్దము నుండి ప్రభు రాకడ వరకు నిజమైన క్రీస్తు సంఘములో వాయిద్య పరికరాలు ఉండవు, వాటి అవసరత లేదు. ఇంతకు మించి మీకు మహాజ్ఞానం అవసరం లేదని మీరు చదువుకున్న వాళ్ళని అనుకుంటున్నాను కొద్దో గొప్ప. పౌలు సీలలు చెరసాలలో ఉన్నప్పుడు వారు ప్రార్థన చేశారు, పాటలు పాడారు. దానికి కొంతమంది అనొచ్చు, ఆ టైంలో ఖైదీలకు కూడా వాయిద్యాలు ఇస్తాడా అని. ఇవ్వరు, ఖైదీలకు వాయిద్యాలు ఇవ్వరు. పేతురు అరెస్ట్ అయినప్పుడు మరి ఏం జరిగింది? 4వ అధ్యాయంలో పేతురును అరెస్ట్ చేసినప్పుడు సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. అప్పుడు చెరసాల తలుపులు తెరుచుకోలేదా? హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో అంటాడు, ఆయనకు స్తుతియాగము చేయుదము. స్తుతియాగము అనగా మన జిహ్వ ఫలము ఆయనకు అర్పించుదుము అంటాడు. చూడండి ఒకసారి హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 15వ వచనంలో, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించుదుము. జిహ్వ ఫలము, జిహ్వ అంటే నాలుక. నాలుక లేకపోతే మాటలు రావు. నాలుక మందంగా ఉన్నా మాటలు రావు. నాలుక సరిగా పని చేయకపోతే మానవునికి, మనిషికి మాటలు రావు. ఇప్పుడు నువ్వు దేవుని స్తుతించాలంటే నీ నోటి ద్వారా చాలు. నీ నోరు దేవుని స్తుతిస్తుంది. అందుకే పౌలుకు సందర్భం అంటాడు, ఈ నోటితోనే ఆశీర్వచనములను, ఈ నోటితోనే దుర్భాషలు మాట్లాడుతున్నాం. నీ దేవుణ్ణి నువ్వు ఎలా ప్రేమించాలో తెలుసా? నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ శక్తితో లేదా బలముతో.
ఇలా ప్రేమించాలి. వాయిద్యాలతో నేను ప్రభువుని స్తుతిస్తా, వాయిద్యాలతో నేను దేవుణ్ణి ఆరాధిస్తా, వాయిద్యం లేకపోతే నాకు పాటలు రావు, వాయిద్యం లేకపోతే నేను బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ లేకపోతే వాక్యం చెప్పలేను, బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ లేకపోతే నేను ప్రార్థన చేయలేను, బ్యాక్గ్రౌండ్లో నన్ను ఒకడు పొడవకపోతే నేను దేవునికి దగ్గర కాలేను అనుకుంటే అది మూర్ఖత్వం. ఆలోచించుకోండి. క్రీస్తు సంఘములో ఆరాధనలో వాయిద్యములు అవసరత లేదు. ఉంటే ప్రభువు చెప్పేవాడు, ఉంటే పరిశుద్ధాత్ముడు చెప్పేవాడు, ఉంటే దేవుడు చెప్పేవాడు. పాత నిబంధనలో కూడా దేవుడు వాయిద్యాలు వాయించమని ఏం కోరలేదండి. మీరు ప్రవేశపెట్టారు, మీరు కొనసాగిస్తున్నారు, ఓకే, కానీ అవి నాకు అసహ్యమయ్యాయి. మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగింపచేయండి, అవి నాకు అసహ్యం పుట్టిస్తున్నాయి. మీ స్వరమండలముల ధ్వనులు నాకు ఇష్టం లేవు, నాకు విరక్తి వచ్చేసింది. పాటలేమో అద్భుతంగా పాడుతున్నారు, క్రియలేమో చండాలంగా ఉన్నాయి. క్రియలు లేనటువంటి పాటలు నాకు వద్దు, నాకు విలువ ఇవ్వనటువంటి ఆరాధన నాకు వద్దు, నాకు మహిమ కలిగినటువంటి వాయిద్య పరికరాలు నాకు వద్దు. మీ స్వరమండలాలు, మీ బూరలు, మీ తంబురలు, మీ సితారలు ఇవేవి ప్రభువుకి అక్కర లేదు. ఇక రెండవది, ఈ మధ్య నేను బాగా ఒక సందర్భంలో గమనించాను. ఈ రాజ్ ప్రకాష్ పాల్ అనేట ఆయనే, ఈయన కూడా జాన్ పాలు, ఈ పాలంతా మంది పాలే, నరకం పాలే వీళ్ళంతా. ఏంటో తెలుసా వీళ్ళ బోధ? ఈయన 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 ఇన్స్ట్రుమెంట్లో ఒక సహోదరితో, చెల్లెమ్మ నువ్వు బూర ఊదు, బూర కూడా ఊదిచ్చాడు. ఇక రాను రాను ఇంకెంత వింత పోకడలు పోతారో తెలియదు. అంటే వీళ్ళంతా దేన్ని ఫాలో అయ్యే వాళ్ళంటే క్రీస్తు శిలువ మీద కొట్టివేసినటువంటి ధర్మశాస్త్రాన్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు. వీళ్ళు ఉంటే చల్లగానైనా ఉండరు, లేకపోతే వెచ్చగానైనా ఉండరు. నులివెచ్చగా ఉంటూ అటు పాత నిబంధన సగం, కొత్త నిబంధన సగం. కానీ రెండింటికి మాత్రం దగ్గరికి రారండోయ్, గుర్తుపెట్టుకోండి. ఏంటో తెలుసా? సున్నతికి దగ్గరికి రారు, బలులకు దగ్గరికి రారు. ఈ రెండు మాత్రం వద్దు. కానీ పాత నిబంధనలు దావీదు వాయించలేదా, సొలొమోను వాయించలేదా, నేను వాయిస్తా. మరి దావీదు కూడా కటింగ్ చేయించుకున్నాడు, చేయించుకున్నా కూడా దావీదు బలులు అర్పించాడు, అర్పించు. అసలు వాయిద్యాలు వాయించింది ఎప్పుడో తెలుసా? పశువుల యొక్క, మేకల యొక్క, గొర్రెల యొక్క అరుపులు వినబడకుండా ఉండడానికి వారు బలి అర్పించే సమయంలో వాయించేవారు. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్, ఇంకా చెప్పడానికి చాలా ఉంది. కానీ మా సహోదరుడు జాన్ పాల్ గారికి, అలాగే రాజ్ ప్రకాష్ పాల్ లాంటి వారికి, ఈనాడు వాయిద్యాలు వాయిస్తూ భుజాలు చరుచుకుంటున్నటువంటి ప్రతి మ్యూజికల్ ప్లేయర్కి ఈ యొక్క వీడియో అంకితం చేస్తున్నా. ఓపికతో విన్నందుకు మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నన్ను దీవించును గాక.